Hi friends, ఈ వీడియోలో జననాయక్ karpuri thakur గొప్ప బహుముఖ ప్రజ్ఞాశాలి, bihar రాష్ట్రానికి బ్రాహ్మణేతర ముఖ్యమంత్రిగా మొట్టమొదటి ముఖ్యమంత్రిగా పనిచేసిన గొప్ప నాయకుడు karpuri thakur గురించిన విషయాలు. karpuri thakur ఒక స్వతంత్ర పోరాట వీరుడు. ఆధునిక భారతాన్ని నిర్మించడం కోసం జరిగిన అన్ని ప్రయత్నాల్లో తనదంటూ ముద్ర వేసిన సామ్యవాది, నిజాయితీకి మారుపేరు. ముఖ్యంగా రామ్ మనోహర్ లోహియా ప్రభావం bihar లో ఎక్కువ. అంబేద్కర్ లాగే లోహియా కుల నిర్మూలన జరగాలని, కులాధిపత్యం లేని సమాజం నిర్మించటం కోసం గాంధీతో సైద్ధాంతిక యుద్ధం చేశారు. అలాంటి ఆధునికవాది, సామ్యవాది రామ్ మనోహర్ లోహియా ప్రభావంతో karpuri thakur bihar రాజకీయాలనే కాదు, దేశమంతటికీ ఆదర్శప్రాయమైన ఎన్నో విధానాలను అందించారు. karpuri thakur జనహిత కోసమే తన జీవితాన్ని అంకితం చేశాడు. అందువల్లే ఆయన్ని జననాయకని ప్రజలు నేటికి పిలుచుకుంటున్నారు. దేశ రాజకీయాల మీద, ప్రజా జీవితం మీద మర్చిపోలేని ప్రభావం karpuri thakur చూపారు. లోహియా అనుచరుడుగా, లోక్ నాయక్ జయప్రకాష్ మిత్రుడుగా ఆయన bihar రాజకీయాలను శాసించే స్థితికి ఎదిగారు. bihar రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రిగా, ఒకసారి ఉప ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా ఎనలేని సేవ చేశారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలోనే బీసీ రిజర్వేషన్, విద్య, ఉద్యోగ నియామకాల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రవేశపెట్టారు. ఈ నిర్ణయం bihar సామాజిక జీవితాన్ని మార్చేసింది. బీసీ రిజర్వేషన్లు బలవంతులైన కొన్ని కులాలకు ఉపయోగపడకుండా ఎంబీసీలకు సబ్ కోటా కూడా ఆయనే కేటాయించి సామాజిక న్యాయ సూత్రాన్ని పాటించారు. karpuri thakur చేపట్టిన ఈ విధానం దేశవ్యాప్తంగా అమలు కావాలన్న డిమాండ్ మేరకే మండల్ కమిషన్ వచ్చింది. బీసీ రిజర్వేషన్లు, మహిళా రిజర్వేషన్లు ప్రవేశపెట్టిన తొలి ముఖ్యమంత్రి karpuri thakur. మద్యపానం రద్దు, అణగారిన విద్యార్థులకు ఫీజు రద్దు వంటి వాటితో పాటు bihar ను ఆధునికత దిశగా నడిపించే ఆలోచనలు ఎన్నో చేశారు. సమర్థుడైన పరిపాలనా దక్షుడు. కాన్షీరాం నిర్మించిన బహుజన ఉద్యమానికి bihar లో సహాయ సహకారాలు అందించారు. బీసీల గౌరవం కోసం, ఆత్మాభిమానం కోసం కృషి చేసిన గొప్ప నాయకుడు karpuri thakur. అతి సామాన్యమైన, అత్యంత వెనుకబడిన వర్గమైన మంగలి కుటుంబంలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగో తేదీన bihar లోని సమస్తీపూర్ జిల్లాలోని పీతౌజియా గ్రామంలో రామ్ దులారీదేవి, గోపాల్ ఠాకూర్ దంపతులకు జన్మించారు. bihar రాజకీయాలను శాసిస్తున్న lalu ప్రసాద్ యాదవ్, nitish kumar, రామ్విలాస్ పాస్వాన్లకు గురు. B P Mandal commission O B C reservation సిఫారసు చేయకముందే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే bihar లో ఓబీసీలకు, స్త్రీలకు రిజర్వేషన్ కల్పించాడు. దేశవ్యాప్త ఓబీసీ ఎంబీసీ ఉద్యమానికి ఆద్యుడు. సామాజిక అణిచివేత, వివక్షల మధ్య karpuri thakur చదువుకున్నారు. డిగ్రీ వరకు చదువుకున్న ఆయన జాతీయోద్యమంలో క్రియాశీల కార్యకర్తగా పనిచేశారు. చదువు ముగిసిన తర్వాత ఒక పాఠశాలలో టీచర్గా పనిచేస్తూ గ్రామీణులను సైతం చైతన్యం చేశారు. బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా స్వతంత్రం కోసం పోరాడి జైలు జీవితం గడిపారు. గాంధీ ఆలోచనలను ప్రచారం చేశారు. కానీ కులానికి వ్యతిరేకంగా గాంధీ సత్యాగ్రహం చేయాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్, లోహియాలు కోరినప్పుడు గాంధీ, కాంగ్రెస్ తప్పించుకున్న తీరు కర్పూర్ ఠాకూర్ను ఆలోచింపజేసింది. అంతేకాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రాజకీయ పౌర హక్కులు కావాలని కోరుతూ దేశవ్యాప్త ఉద్యమం జరుగుతున్న సమయంలో లండన్లోని రౌండ్ టేబుల్ సమావేశాల్లో గాంధీ వైఖరితో కర్పూర్ ఠాకూర్ నిరాశ చెందారు. గాంధీ వల్ల మన సమాజంలో ఎలాంటి మార్పు రాదని గ్రహించి లోహియా సామ్యవాద సిద్ధాంతం, అంబేద్కర్ కుల నిర్మూలన సిద్ధాంతంతో ప్రభావితుడయ్యారు. కాంగ్రెస్ కు గాంధీకి దూరంగా జరిగి అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం జీవితాంతం పోరాడారు. రామ్మనోహర్ లోహియా స్థాపించిన సంయుక్త సోషలిస్ట్ పార్టీకి అధ్యక్షుడిగా చాలా కాలం సేవలందించారు. స్వతంత్రం వచ్చాక bihar రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగాయి. భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీకి అడుగుపెట్టారు. అప్పటి నుంచి చనిపోయేంత వరకు జరిగిన ఎన్నికల్లో దేనిలోనూ ఆయన ఓడిపోలేదు. ప్రజల ఆకాంక్షలను తీర్చడానికి పాలకులు కృషి చేయాలని బలంగా వాదించారు. నెహ్రూ అభివృద్ధి నమూనా పనికిరాదని ఆయన విశ్లేషణ. దేశంలో భూస్వాముల వద్ద పోగుపడిన లక్షలాది ఎకరాలు, ప్రభుత్వం ఆధీనంలోని కోట్లాది ఎకరాలు పేద ప్రజలకు పంపిణీ చేయడం వల్లే ఆర్థిక, సామాజిక సమానత్వం సిద్ధిస్తుందని, తద్వారా దేశం వేగంగా పురోగమిస్తుందని భావించారు. స్వతంత్రం వచ్చినప్పటికీ పాలకుల మార్పిడి మాత్రమే జరిగింది తప్ప విధానాల్లో ఎలాంటి మార్పు లేదని చెప్పారు. పంతొమ్మిది వందల అరవైలో టాటా కంపెనీలో పనిచేస్తున్న కార్మికులకు మద్దతుగా సమ్మెలో పాల్గొన్నారు. కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం ఇరవై ఎనిమిది రోజులు జైలు జీవితం గడిపారు. అప్పుడు కూడా ఆయన శాసనసభ్యుడే. అహింసాయుత సామాజిక పరివర్తన కోసం సంపూర్ణ విప్లవం నినాదాన్ని జయప్రకాష్ నారాయణ పిలుపునిచ్చారు. జయప్రకాష్ నారాయణకు సన్నిహితుడైన karpuri thakur జనతా పార్టీలో క్రియాశీలక నాయకుడిగా మారారు. పంతొమ్మిది వందల డెబ్బైలో bihar రాష్ట్రానికి మొదటి బ్రాహ్మణేతర ముఖ్యమంత్రి, అంతకుముందు మంత్రిగా పనిచేసిన రాజకీయ అనుభవం, ఓబీసీ రిజర్వేషన్లను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన ప్రవేశపెట్టారు. ఈ రిజర్వేషన్ పాలసీనే కర్పూర్ ఠాకూర్ ఫార్ములాగా ప్రసిద్ధిగాంచింది. ఓబీసీల ప్రాబల్యం పెరుగుతున్న కొద్దీ కర్పూర్ ఠాకూర్కు కొత్త రాజకీయ సవాళ్లు ఎదురయ్యాయి. ఓబీసీలతో పాటు ఎంబీసీలను కూడా అన్ని రంగాల్లో ప్రగతి సాధించాలని కోరుకున్నారు. మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎంబీసీ అనే కేటగిరీ karpuri thakur వల్లే ఏర్పడింది. దళితులు, ఎంబీసీలు, ముస్లింల హితం కోసం ఆయన పనిచేశారు. తాను నమ్మిన సిద్ధాంతాలకు కట్టుబడి బతికారు. సుదీర్ఘకాలం పాటు bihar రాజకీయాలను, దేశ రాజకీయాలను ఆయన ప్రభావితం చేశారు. సమర్థవంతుడైన పాలకుడిగా, పరిపాలనా దక్షుడిగా, రాజనీతిజ్ఞుడిగా పేరొందారు. ఎన్నడూ అవినీతికి పాల్పడని గొప్ప నాయకుడు ఆయన. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఫిబ్రవరి పదిహేడున అంతిమ శ్వాస విడిచారు. తన పదిహేనవ ఏటా విద్యార్థిగా ఉండి బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా ప్రసంగించి అరెస్ట్ అయి యాభై రూపాయలు జరిమానా చెల్లించి ఒకరోజు జైలు జీవితం గడిపి చిన్ననాటి నుంచి ధైర్యం గల చైతన్యవంతుడని నిరూపించుకున్నారు. ఉపాధ్యాయుడిగా ఉద్యోగం చేస్తూ గ్రామీణ సమాజంలో ఉద్యమాలు చేసి గుర్తింపు పొందారు. చరిత్ర, సమాజ శాస్త్రం, రాజనీతి శాస్త్రాలు అధ్యయనం చేసి స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. మహాత్మా గాంధీ భావాలకు ప్రేరేపితుడై క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారు. ఇరవై నాలుగు నెలలు జైల్లో గడిపారు. జయప్రకాష్ నారాయణ పిలుపు సంపూర్ణ విప్లవం సాధనకై ఉద్యమించారు. తదనంతరం జరిగిన రాజకీయ పరిణామాలలో ముఖ్యమంత్రి పదవిని వదులుకున్నారు. బీసీల సామాజిక స్థితిగతుల్లో వ్యత్యాసాలు గుర్తించి బీసీ వర్గీకరణ చేపట్టి అత్యంత వెనుకబడిన ఎంబీసీలకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించి రిజర్వేషన్ల దృక్పథానికి స్ఫూర్తి ప్రదాత అయ్యారు. karpuri thakur అమలు చేసిన అనేక విధానాల వల్ల మండల్ కమిషన్కు ప్రేరణ అయింది. జీవిత కాలంలో తను నివసించిన పెంకుటింటి పైకప్పు మార్చుకోలేని పేదరికం. ఢిల్లీలో తన అధికార నివాసం నుంచి లోక్సభకు సైకిల్ తొక్కుకుంటూ వెళ్లే పార్లమెంటేరియన్ అని ఎవరితో పోల్చుకోవాలి? ఇక్కడే karpuri thakur జీవితాన్ని చరిత్ర విస్మరించలేకపోయింది. ఆచరణతో కూడిన ఆదర్శవంతమైన రాజకీయాలు నడిపారు. అణగారిన వర్గాల ఆత్మగౌరవ పోరాటాన్ని ప్రజాస్వామీకరించారు. శత్రుపక్షం సైతం పార్టీలను పక్కన పెట్టి ఆయన్ని గౌరవించారు. Thank you.